రైతులను ప్రోత్సహిస్తూ అండగా నిలిచే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. శనివారం పట్టణంలోని మండల వ్యవసాయ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతులకు 50% రాయితీపై వ్యవసాయ యంత్రాలు పంపిణీ కార్యక్రమం కావలి మండల వ్యవసాయ అధికారి లలిత ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కావలి రూరల్ మండలానికి చెందిన 20 మంది రైతులకు 3,80,000 సబ్సిడీతో ట్రాక్టర్ల వ్యవసాయ యంత్రాలను, అలాగే 10 మంది రైతులకు 1,30,000 రూపాయలతో పైరుకు మందులు పిచికారీ చేసే పెట్రోల్ పంపులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు ఎలాంటి సబ్సిడీ యంత్రాలు పంపిణీ చేయకుండా మోసం చేసిందన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజుల్లోనే రైతులకు అండగా నిలిచిందన్నారు. అన్నదాతలను ప్రోత్సహిస్తూ అనేక విధాలుగా అభివృద్ధి పరుస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి రైతులందరూ కూడా రుణపడి ఉన్నారన్నారు. కావలి రూరల్ మండలంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతుకి సంక్షేమ పథకాలను అందజేస్తామన్నారు. ఇంకా ఎవరైనా రెండో విడతలో సబ్సిడీ యంత్రాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రావణ్ కుమార్, ఎంపీడీఓ శ్రీదేవి, టీడీపీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ఏగూరి చంద్రశేఖర్, పలువురు టీడీపీ నాయకులు, వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మంచి లీడర్
సార్
బోధు మాల్యాద్రి గారు.
Okay sir.
ప్రాంతానికి సంబంధించినటువంటి రైతు సోదరులందరూ కూడా ప్రభుత్వం వ్యవసాయ పనిముట్లు అందించాలి. వ్యవసాయదారులకు అన్ని కూడా అధునాతన సాంకేతికాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. టెక్నాలజీ పరంగా వ్యవసాయం చేస్తే ఎక్కువ దిగుబడి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మనం ఎద్దులతో నాగళ్లతో దున్నేటువంటి నాగరికత నుంచి ఈరోజు అధునాతన నాగరికతకు నాంది పలికి ఎన్నో రకాలుగా ట్రాక్టర్లు తీసుకొచ్చాం, వాటి ద్వారా ఇంప్లిమెంట్స్ తీసుకొచ్చాం. ఎన్నో రకాలుగా పొలాల్లో ఈజీగా రైతు పంట పండించుకునేదానికి, పొలం చదును చేసుకునేదానికి అన్ని రకాల ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చినటువంటి భాగంగా ఇంకా రైతులను ప్రోత్సహించాలి, రైతుల్లో ధైర్యాన్ని నింపాలి, రైతులకు ఉన్న ఇబ్బందుల్ని సంబంధాలను అర్థం చేసుకుని వాళ్ళకు చైతన్యపరచాలి. సమాజంలో పల్లె ప్రాంతాలన్నీ అంతరించిపోతున్నాయి, పట్టణ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. పల్లెటూరు నుంచి రైతులందరూ కూడా వలసలు పోతున్నారు, పట్టణాల్లో జీవనోపాధి కోసం వెళ్ళిపోతున్నారు. కాలక్రమేణా అన్నదాతలు లేకుండా పోతే పంట పండించే నాదుడే లేని రోజున ఈ దేశం, ఈ ప్రపంచం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి రైతుకు అండగా ఉండాలి. రైతుకు అన్ని విధాల ప్రోత్సాహం ఇచ్చినప్పుడే ఆ రైతు పంట పండించేదానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో ప్రభుత్వాలు తీసుకున్న భాగంగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతిగా, నిరంతరం రైతుల అభ్యున్నతి కోసం పాటుపడే వ్యక్తిగా, ఒక పక్క నీటి యాజమాన్యాన్ని పెంచుతూ, గ్రౌండ్ వాటర్ లెవెల్ ని పెంచుతూ, అదేవిధంగా రైతులు పంటలు పండించే విధానంలో కొత్త కొత్త వరి వంగడాల్ని, కొత్త కొత్తగా అపరాలకు సంబంధించినటువంటి కొత్త కొత్త రకాలను తీసుకొచ్చి ఈ ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎదుర్కొనేటువంటి వంగడాలను తయారు చేస్తూ ఈ రోజు కొత్త కొత్త వరి రకాలు కావచ్చు, లేదంటే ఇతర అపరాలకు సంబంధించినటువంటి ఇతర రకాలు కానీ తీసుకొచ్చి నిరంతరం ప్రజలకు సపోర్టుగా రైతులందరికీ అండగా ఉంటూ అన్ని రకాల అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఇంకా కొంత ముందు చూపుతో చేయాలని కొంత వెనకంజ వేసినప్పటికీ కూడా మీకు అందరికి అండగా ఉండాలి, తోడుగా ఉండాలి, మీకు అన్ని విధాల సహాయం చేయాలన్న ఆలోచనతో మొట్టమొదటి ఈ రోజున కావలి మండలంలో 21 మంది రైతులకి ఒక్కొక్క పవర్ స్ప్రేకి 10,000 రూపాయల సబ్సిడీ లెక్కన, అదేవిధంగా ఇంప్లిమెంట్స్ అన్ని కూడా 50% సబ్సిడీ లెక్కన ఈ రోజు వివిధ రకాలైన రైతులకు ఇవ్వడం కూడా జరిగింది. ఎవరైతే ఇప్పుడు అప్లై చేసుకుని వాళ్ళకి కొంతమందికి రాలేదో వాళ్ళందరూ కూడా రేపు మళ్ళా కూడా జూన్, మే, సెప్టెంబర్ మా మధ్యలో మళ్ళా కొత్త ఇంకొకసారి కూడా మళ్ళీ ఈ స్కీమ్ తప్పకుండా వస్తుంది. ఆనాడు మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ఇస్తామని కూడా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ఉండే ప్రభుత్వం, కావలి ఎమ్మెల్యేగా మీరందరూ ఓట్లేసి గెలిపించిన వ్యక్తిగా, నిరంతరం రైతు బిడ్డగా, రైతుల యొక్క అభ్యున్నతి కృషి చేసే వ్యక్తిగా నిరంతరం రైతులకు అండగా ఉంటారని కూడా మీకు నేను హామీ ఇస్తూ.
నమస్కారము. నా పేరు లలిత. నేను మండల వ్యవసాయ అధికారి కావలిలో పనిచేయుచున్నాను. ఈ రోజు మనకి గౌరవ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన వ్యవసాయ యాంత్రీకరణ పథకం SMAM 2024 పథకం కింద కావలి మండలంలోని రైతులకు వ్యవసాయానికి అవసరమైనటువంటి పరికరాలని, అంటే ట్రాక్టర్ కి సంబంధించినటువంటి కల్టివేటర్లు, బ్లేడ్లు, డిస్క్ పడ్లర్లు, అలాగే స్ప్రేయర్స్ ని మనము పంపిణీ చేయడం జరిగింది రైతులకి. ఈ వ్యవసాయ పరికరాలు మనకి జనరల్ కింద 3,88,00,000 గాను మనము దాదాపు 20 మంది రైతులకి వివిధ రకాల ట్రాక్టర్ పరికరాలని సబ్సిడీ కింద 50% సబ్సిడీ కింద ఇవ్వడం జరిగింది. అలాగే స్ప్రేయర్స్ కిందకు వచ్చినట్లయితే దాదాపు 13 మంది రైతులకి 1.3 లక్షల సబ్సిడీ కింద మనము ఒక్కొక్క స్ప్రేయర్ కి 10 లక్షల సబ్సిడీ తోటి 13 మంది రైతుల్ని ఈ స్ప్రేయర్స్ ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అధికారులు అందరూ కూడా హాజరవటం, తర్వాత మండలంలోని వివిధ రకాల మండల గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులందరినీ మనము బెనిఫిషరీస్ ని పెట్టి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.